నమస్తే, welcome to Sri Sudarsana Veekshanam. ప్రముఖ నిర్మాణ వాస్తు అలాగే జాతకరత్న జననకాల నిపుణులు నివారక తేజం శ్రీ చెన్నా సుదర్శన్ గారు ఇప్పుడు మన బీఆర్కే స్టూడియోలో ఉన్నారు. వాళ్ళతో వాస్తు అలాగే జాతకరత్నాలు జననకాలం వంటి విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ముందుగా చెప్పండి, వారాలలో ఏ రోజు పని స్టార్ట్ చేస్తే మంచి జరుగుతుంది, అదృష్టం వర్తిస్తుంది?
సహజంగా అండి ఈ గ్రహాలలో అనేటివి మనం సహజంగా చూసేది ఏంటంటే కొన్ని పాపగ్రహాలు, కొన్ని శుభగ్రహాలు అనేటివి ఉంటాయి. సహజ శుభగ్రహాలు, సహజ పాపగ్రహాలు. వీటిలో మనం చూసుకున్నట్లయితే గురు శుక్ర అనేటివి సహజ శుభగ్రహాలు అవుతాయి. తర్వాత చంద్రుడు బుధుడు అయితేనా కొంచెం పాక్షికంగా శుభగ్రహాలు అవుతాయి, పాపగ్రహాలు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అవుతాయి. తర్వాత రవి కానీ కుజుడు కానీ తర్వాత శని కానీ ఈ మూడు గ్రహాలు వచ్చేసి ఖచ్చితంగా పాపగ్రహాలు కానీ మన వాళ్ళు పెద్దలు నిర్ధారించారు. అంటే పాపగ్రహాలు అన్నంత మాత్రాన అవి నిజంగా చెడుపు చేస్తాయని అక్కడ ఉద్దేశం కాదు, కష్టపెట్టి ఫలితం ఇస్తాయి. నిజంగా అవి జాతకంలో ఇప్పుడు రవిని మనం చూసుకున్నట్లయితే గవర్నమెంట్ పరంగా లేదా ప్రభుత్వ పదవులకు లేదా ప్రభుత్వానికే అధిపతిగా రవిని మనం చూస్తాం. ఉదాహరణకు అంటే అక్కడ ఎంతో కష్టం చేస్తే కానీ వాళ్ళకి ఆ ఫలితం రాదు. ఉదాహరణకు ప్రభుత్వ ఉద్యోగం కానీ లేదా ప్రభుత్వ రాజకీయ నాయకుడు కానీ లేదా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సందర్భంలో అయినా సరే ఈ ప్రధానంగా చూసుకున్నాం. అందుకే వీటి ఏంటంటే అంటే కష్టపెట్టి ఫలితం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి అటువంటి మన వాళ్ళు సహజంగా త్యజిస్తూ ఉంటారు. కానీ ఒకవేళ మంచిగా ఆ సమయం నిర్ధారణ అయ్యేది, అందుకే మనం ఈ జనన కాలంలో చూసే వాళ్ళకల్లా ఖచ్చితంగా ఇప్పుడు మామూలుగా నార్మల్ డెలివరీ అటువంటి విషయాల్లోకి వస్తే పలానా రోజే పుట్టాలా, అదే వీళ్ళేంటంటే గురువారం శుక్రవారం అయితే మహాలక్ష్మి పుడుతుంది, గురువారం అయితే మంచి బుద్ధి గలవాడు పుడతాడని సహజంగా ఆలోచన చేస్తారు. అది ఆలోచన చేయడం తప్పనమాట. ఒకవేళ అన్ని గ్రహాలు అనుకూలించినట్లయితే, అంటే ఇక్కడ 9 గ్రహాలు ఆ యొక్క 12 రాశులలో అనుకూల స్థితిలో ఉండి వాటి ఆధిపత్యం కూడా అనుకూలంగా ఉండి వాటి యొక్క కారకాలు కూడా అనుకూలంగా ఉండి ఈ విధంగా ఉన్నట్లయితే మంగళవారమైనా మంచిదే, అది ఆడపిల్లకి కావచ్చు మోపిలోనికి కావచ్చు. ఇట్లా ఏదైనా సరే మీరు అన్నట్లు ఒకవేళ సహజంగా ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలంటే గురువారం శుక్రవారమే ప్రిఫరెన్స్గా ఇస్తారు. తర్వాత బుధవారము సోమవారం కూడా ఏదైనా అక్కడ అవి ఇబ్బంది లేకుండా అంటే పౌర్ణమి తిథులు ఆ సందర్భంలో అయితే సోమవారం ప్రిఫర్ చేస్తారు. ఇతర గ్రహాలతో సంబంధం లేకుండా పూర్తి శుభగ్రహంగా బుధుడు ఉన్నప్పుడు అంటే రవితో సహజంగా బుధుడు కలుస్తూ ఉంటాడు కాబట్టి లేదా కుజుడితో కలిసినప్పుడు అక్కడ ఏమైందంటే పాపగ్రహంగా ఉంటుంది. అటువంటి సందర్భాల్లో వాటిని త్యజించవలసి ఉంటుంది. తర్వాత ఇంకా రవి ఆదివారం కానీ మంగళవారం కానీ, తర్వాత అందుకే ఏ పని చేసినా మంగళవారం చేయకంటారు, మంగళవారం తిన్న అవుతుంది అంటారు. అంటే ఏంటంటే అది కష్టపెట్టి ఫలితాన్ని ఇస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మంగళవారం అయినా సరే ఇప్పుడు మనము సపోజ్ జననకాల నిర్ణయం కానీ లేదా కొంతమంది ఆల్రెడీ మంగళవారమే పుట్టింటారు, అంత మాత్రం చేత వాళ్ళేమి గొప్పోళ్ళు కాకుండా ఏం పోరు, గొప్పోళ్ళు కాని వాళ్ళంటూ ఏం లేరు. కాబట్టి ఇట్లా మనం ఆ దాన్ని మాత్రమే ప్రాతిపదికగా కాకుండా అది సొల్యూషన్ అంటే పరిష్కార మార్గంగా మనం ఆలోచన చేసుకున్నట్లయితే ఎక్కడైనా సరే వాటి ఏ రోజైనా సరే మనం అక్కడ నివారణోపాయం చూసుకొని ఉపాయంగా సమస్యను పరిష్కారం చేసుకునే విధంగా మనం అక్కడ చూసుకోవాలి. ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. అది విషయం.
అలాగే డబ్బుకు సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు కానీ ఏ రోజు స్టార్ట్ చేస్తే మంచిదంటారు డబ్బు ఇంట్లోకి రావాలంటే?
సహజంగా అంటే బుధుడు వ్యాపార కారకుడు కాబట్టి బుధవారమే సహజంగా వ్యాపారం అనేది చేయాలని చెప్తారు. తర్వాత గురువారం శుక్రవారం కూడా మంచిదే. తర్వాత ఇవి ప్రధానంగా అయ్యవారు ఇచ్చిన వాటిని బట్టి మీరు చేసుకోవాల్సిందే. తర్వాత మీరు ఇంకోటి ఏంటంటే ఈ జననకాలము ఇవి చెప్తున్నారంటే ఎప్పుడైనా సరే శ్రీ సుదర్శనం అనేది వాస్తులో ఇచ్చినా, జాతకరత్నంలో ఇచ్చినా, తర్వాత జననకాలంలో ఇచ్చినా కూడా నివారణోపాయంగా ఉంటుంది. కానీ అక్కడ సమస్య కలిగించే విధంగా లేదా మంచి రోజు లేదా మంచి సమయము అని మాత్రమే నిర్ధారణ చేయదు. ఎందుకంటే ఏదైనా సరే మనిషి జీవితంలో అనేది లేదా కుటుంబంలో అనేది సమాజంలో అనేది సమస్యలు సహజం. ఆ సమస్యలను దాటుకొని వెళితేనే అతను ఆ రోజు గడుస్తుంది, లేదంటే లేదా ఆ సమయం గడుస్తుంది, లేదంటే ఆ సమయం ఆ సమస్యలోనే ఇరక్కపోయి మీకు అన్నీ చెప్పాల్సిన పనిలే. ప్రతి ఒక్కటి మనం చూస్తాం, యాక్సిడెంట్ మొదలుకొని ఇంకా పెద్ద పెద్ద విపత్తుల వరకు మనం వీటిని చూడొచ్చు. సునామీ వచ్చిన సందర్భాల్లో కూడా కొంతమంది బతికి పట్టిన వాళ్ళు ఉన్నారు, కొన్ని అదే సునామీలో పోయిన వాళ్ళు ఉన్నారు. అంటే ఆ యొక్క అంటే దాటుకునే శక్తి అనేది అక్కడ ఆ జాతకునికి కానీ లేదా ఆ కుటుంబానికి కానీ లేకపోవడం వలన, ఎందుకంటే ఇదే కారణం. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఏదైనా సరే అక్కడ వ్యాపారపరంగా మీరు ఒకవేళ సహజంగా ఆలోచన చేసినట్లయితే ఈ మనం అనుకునే శుభగ్రహాల రోజే మంచిదంటారు, కానీ లేదా అంతా బాగుంటేనే ఆదివారమైనా మంచిదే. అక్కడ ఏం మనం ఏం చూసుకోవాల్సిన పని లేదు. అది మీరు ఏదైనా సరే మీ విచక్షణ. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నామంటే ఏదైనా సరే మీరు ప్రారంభించేది కానీ, చేసే విధానం కానీ, వాడే విధానం కానీ, ఈ యొక్క ప్రకృతి శక్తి కానీ లేదా గ్రహశక్తి కానీ అనుకూలమైనప్పుడు అక్కడ మీకు సహజంగా మీరు మేము చెప్పాల్సిన పనులే అన్నమాట. లేదా ఒక అయ్యవారు కూడా చెప్పాల్సిన పనులే. మీకు మనసుకు నచ్చిన రోజే మంచి రోజు అవుతుంది, లేదంటే మీకు మనసుకు నచ్చిన రోజు కూడా చెడ్డ రోజు అవుతుంది. ఇట్లా ఈ యొక్క బలం లేకపోవడం వల్ల సహజంగా జరుగుతున్న సందర్భాలు కాబట్టి అవి జాగ్రత్తగా పరిశీలన చేసుకొని మీ జీవితంలో మీకు ఏ విధంగా అనుకూలం అనేది కూడా మీరు ఆలోచన చేయొచ్చు. మీ విచక్షణకే అవి ఆలోచన చేసుకొని చేసుకుంటా కూడా ఉండొచ్చు. దాని గురించి ఎటువంటి సందేహం లేదు.
అలాగే గురుగారు, ఇంట్లో దేవుడి పటాలు ఎంత ఎత్తులో పెట్టాలి? అంటే కొంతమంది పైన పెడుతూ ఉంటారు, మనకంటే హైట్కి మించి, ఎంత ఎత్తులో పెట్టాలి?
అవునండి, సహజంగా అంటే మేము పూజ గది కనుక మామూలుగా బాగా స్థలం ఉండే చోట అంటే 100 గజాల పైన కానీ లేదా 50 గజాల పైన స్థలం ఉండే చోట పూజకు సపరేట్గా అనేది కేటాయించడం జరుగుతుంది. అంటే గది లేకపోయినా కూడా ఒక అరలాగా లేదా అటువంటి అవి కేవలం పైన లేకుండా, అంటే ఎప్పుడైనా సరే పూజ అనేది ఎందుకు చేస్తాము, మనం మనశ్శాంతి కోసం ప్రశాంతత కోసం చేస్తూ ఉంటాము. అది పూజ ఏదైతే మీరు చేస్తున్నారో అది మీకు ఎప్పుడైతే కల్లారా దర్శిస్తారో, అంటే కొంతమంది ధ్యానం చేసుకున్నైతే పూజ చేయాల్సిన పనిలే, అంటే కానీ పూజ గదిలో కూడా ధ్యానం చేయాలంటే దేవుడు ఎదురుకునే దేవుడు ఎన్నో పైన ఉండి మీరు కింద ఇక్కడ ఏదో చేస్తా అంటే ఆ ఫలితం అనేది మీకు ఎట్లా అబ్బుతుంది? అబ్బదు. కాబట్టి సహజంగా ఈ యొక్క ఇంకా 100 గజాల పైన 150 గజాలు 200 గజాలు అంటే సహజంగా 3 సెంట్లు 2 సెంట్లు పైన లేదా 4 సెంట్లు అటు ఉండే స్థలం పూజా మందిరం కూడా వస్తుంది. ఇంకా అక్కడ పూజా మందిరం, అందుకే మనం ఏది ఇచ్చినా కూడా పూజా మందిరం కానీ పూజ గది కానీ లేదా ఆ పూజ యొక్క అర కానీ ఇచ్చేటప్పుడు లేదా పార్టిషన్ కానీ ఇచ్చేటప్పుడు ఆ హాల్లే కనిపించే విధంగానే మనం ఇస్తాం. ఎందుకంటే పూజ మరుగుగా చేయాలి లేదా ఏది గోప్యంగా చేయాలని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ అది మేము నిరూపణ సాధ్యం కానిది, దాన్ని మేము నిర్ద్వందంగా తోసిపుచ్చుతాం. ఎందుకంటే మీరు చేసిన పూజ ఆ రోజంతా మీకు కనిపిస్తుంది. ఈరోజు నేను భగవంతునికి పూజ చేసినాను అనే మనస్తృప్తి మీకు కలగడం వల్ల ఏదైనా సరే పని సందేహం లేకుండా, ఎటువంటి సంశయం లేకుండా అనేది కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఏదైనా సమస్య కలిగినప్పుడు కూడా, సమస్యగా అనిపించినప్పుడు కూడా సరే దేవుడు ఉండాలే చూసుకుంటాలే అనే మనశ్శాంతి కూడా, ధైర్యం కూడా, మనోధైర్యం కూడా కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడే కానీ ఆ పూజ గది కానీ లేదా పూజ అర కానీ ఎత్తుగా కానీ మనకు భగవంతుని ఎప్పుడే కానీ మనం దూరంగా పెట్టుకోకూడదు, మన దగ్గర పెట్టుకోవాలి. అందుకే ఈ ప్రకృతి కానీ గ్రహశక్తి కానీ మనకు అనుకూలంగా మనకు దగ్గరగా ఉంచుకున్నట్లయితే భగవంతుడు కూడా మీ వెంట ఉన్నట్లే. అది విషయం చాలా జాగ్రత్త చేసుకుంటే సరిపోతుంది.
అలాగే గురుగారు, కుబేరుడి స్థానం ఎక్కడ? అలాగే కుబేరుడిని ప్రతిష్ఠించాలంటే ఏ విధంగా ప్రతిష్ఠించాలి?
ఇక్కడ చాలామంది ఏం చేస్తారంటే మన వాళ్ళు వచ్చేసి చైనా వాస్తు వాటి ప్రకారం పోయి అక్కడ కుబేరునికి ఇంకొక ఆకారం వాళ్ళు లాఫింగ్ బుద్ధ అని ఒకటి ఇచ్చినారు, అది చేసుకోవడం వలన తర్వాత ఆ దాన్ని అనుసరించి ఇక్కడ కుబేరుని పెడితేనే బాగుంటా అని ఆలోచన చేస్తున్నారు. కానీ కుబేరుడు కూడా ఆ పరమశివుణ్ణి చాలా బాగా తపస్సు చేయడం వలన అతనికి ఆ అధికారం వచ్చింది. కాబట్టి మీరు ఇక్కడ ఆలోచన చేయాల్సింది ఏముంది, ఎప్పుడైనా సరే ఇప్పుడు తపస్సు చేసే అంత శక్తి ఎలా వచ్చింది? ప్రకృతి సహకరిస్తేనే వస్తుంది. అంటే ప్రకృతి ఎప్పుడైతే సహకరిస్తుందో మనోబుద్ధి బాగుంటుంది, మనశ్శాంతి ఉంటుంది, తద్వారా దేవుని వైపుగా ప్రయాణం చేయిస్తుంది. అట్లా లేకుండా మీరు ఒక చేసే వచ్చేసి పని ఇదే చిత్తశుద్ధి లేని శివ పూజలు ఎలా అన్నట్లు అది ఏదైతే కనుక మీరు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం పూజా మందిరం గురించి మాట్లాడుకున్నప్పుడు ఆ విధంగానే మామూలుగా సహజంగా వాస్తులో వచ్చేసి కుబేర స్థానం ఉత్తరం అని చెప్తారు. అక్కడ ఉత్తరంలో డబ్బు అనేది ట్రాన్సాక్షన్ పరంగా ఉండొచ్చు. అంటే ఈరోజు ఒక జోబిలో 10,000 20,000 ఉంది, అక్కడ సెక్యూరిటీ పరంగా మీకు ఇబ్బంది లేదంటే అది డైలీ తీస్తా పెట్టేదైతేనే పెట్టుకోవచ్చు. ఉత్తరంలో ఒక అరలాగా కానీ ఏదైనా పెట్టుకొని లేదా ఒక సంచిలాగా కానీ పెట్టుకొని ఉత్తర స్థానంలో పెట్టుకొని తీసుకుంటూ ఉండొచ్చు. కానీ అంతకుమించి ఎక్కువ మొత్తం నిలువగా ఉంచుకోవాలనుకున్నా లేదా ఏదైనా సొమ్మును భద్రపరచుకోవాలనుకున్నా కూడా నైరుతి మూలనే పెట్టుకోవాలి. అక్కడ అంటే మీరు చాలామంది ఏం చేస్తున్నారంటే ఉత్తరంలో ఒక అట్టపెట్టనో టంకు పెట్టనో లేకపోతే చెక్క పెట్టనో పెట్టేసి అక్కడ ఆ ఉత్తరంలో ధనం పెడితే మంచిదని చేస్తున్నారు. కాబట్టి అది పద్ధతి కాదు. ఎందుకంటే అక్కడ వచ్చేసి ఆ బరువుగా అది మనం ఫస్ట్ వాస్తులో ఏదైనా సరే ఈ మూల సిద్ధాంతాన్ని అనుసరించే ఫస్ట్ మనం ఆ యొక్క ప్రాథమిక సూత్రాన్ని పాటిస్తూ ఉండాలి. ఎప్పుడైతే నైరుతి మూల బరువు అధికంగా ఉంటుందో, ఈశాన్య మూల బరువు తక్కువ అవుతుందో అప్పుడు మనకు కూడా గుదిభారం లేకుండా అంటే భారం లేకుండా మనసు అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా సరే ఆ జీవితం అనేది ఆ కుటుంబం అనేది లేదా ఆ ఇంట్లో ఉండే వాళ్ళ పరిస్థితి జరుగుతూ ఉంటుంది. అదే కనుక నా కుబేర స్థానం ఉత్తరమని లేదా కుబేరుని అక్కడ పెట్టుకుంటే డబ్బు వస్తా అనుకుంటే ఈశాన్యములన్నీ బరువులు వేసుకుంటే మాత్రం డబ్బులు వచ్చే దేవుడు ఉండే ఈ యొక్క డబ్బులన్నీ పోయేదానికి అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ మిగతా వాటి ఆలోచన చేయడానికి మనకు ఆల్రెడీ ఉండే సంప్రదాయము తర్వాత ఆ సిద్ధాంతము వాస్తు మూల సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఉంటే ఆ డబ్బు అనేది ఆటోమేటిక్ కుబేరుడే మీ ఇంటికి వచ్చి కూర్చుంటాడు. మీకు ప్రత్యేకంగా మీరు మళ్ళీ కుబేరుని కూర్చోబెట్టాల్సిన పని లేదు, పూజ చేయాల్సిన పని లేదు. కాబట్టి ఇది వాస్తులో ఉండే సహజమైన సుగుణం అన్నమాట. కాబట్టి దాన్ని ఆలోచన చేసి పాటిస్తూ ఉంటేనా అంతా శుభమే జరుగుతుంది.
అలాగే ఇంటికి ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ ఇంటికి కానీ ఎన్ని డోర్లు ఉండాలి అనేసి అని చెప్పి ఒక క్వశ్చన్ అయితే అది అందరికీ ఉంటుంది.
అవునండి.
అది
ఇక్కడ ఏదంటేనా ఇదివరకే మనం కూడా చెప్పుకున్నాం, కాలర్ కూడా మనం అడిగినట్టున్నారు. ఇక్కడ ఏంటంటేనా సంఖ్య అనేది ఎక్కడే కానీ ప్రధానం కాదు. ఆ సంఖ్యతో చూసుకొని చాలామంది ఏం చేస్తున్నారంటే సపోజు వరుసగా రూములు కానీ లేదా ఒక 4 రూములు కానీ ఒక గృహంలో ఉండడం వల్ల ఈ ఒకవేళ 3 రూములు ఉన్నాయి, 3 రూములకు 3 డోర్లు వచ్చింటాయి. ఇంకా 4వ డోర్ ఎక్కడ పెట్టాలని అర్థం కాక ఆ రూమ్లోంచి ఈ రూమ్లో కనెక్షన్ ఇచ్చేసి డోర్ పెట్టడం లేదంటే ఈ రూమ్లోంచి ఇంకొక రూమ్లోకి వెళ్ళినప్పుడు నీచ నడక అనేది జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, ఆ రూమ్ ఎవరైతే వాడుతూ ఉంటారో అక్కడ సమస్య అనేది ఉత్పన్నమవుతుంది. అంటే ఆగ్నేయం నడక కావచ్చు, అది వాయుం నడక కావచ్చు, ఏదో ఒక విధంగా అక్కడ సమస్య అనేది ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఎప్పుడే కానీ ఈ యొక్క ద్వారాలు పెట్టేటప్పుడు సంఖ్య ప్రధానంగా చూసుకొని పెట్టుకోకుండా అక్కడ ఉచ్చం నడక జరిపిస్తుందే నీచం నడక జరిపిస్తుందని చూసుకొని చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏదైతే కనుక నా ద్వారాలని నిర్ణయం చేసుకునేటప్పుడు సంఖ్య చూసుకుని, లేదంటే ఇంకోటి ఏం చేస్తారంటే విండోస్ కూడా సంఖ్యను చూసుకుంటారు. సంఖ్యను చూసుకొని ఏం చేస్తారంటే నీచ స్థానంలో కొంతమంది పెట్టిస్తున్నారు, అట్లా కూడా సమస్య అవుతుంది. ఎక్కడైతే షెల్ఫ్లు రావాలనో అక్కడ ఒక రూమ్లో కానీ లేదా వంటగదిలో కానీ బెడ్రూమ్లో కానీ షెల్ఫ్లు రావాలని అక్కడ రాకుండా పైభాగంలో ఈ యొక్క వెంటిలేషన్ కోసం లేదా ఈ సంఖ్య కోసం ఏం చేస్తారంటే అక్కడ విండో పెట్టడం వలన ఈ తూర్పు అంటే తగ్గు భాగంలో, అంటే గతంలో చాలా మేము చూసాం, ఈ మధ్యకాలంలో అంటే అటువంటి ప్లాన్లు పెద్దగా లేవు. కానీ ఆ యొక్క ఏదైతే బరువులు పడకూడని చోట ఉచ్చస్థానంలో ఉన్నాయో అక్కడ ఉచ్చస్థానంలో ఆ బరువులు పెడతా ఉండడం వల్ల కూడా మనశ్శాంతి లేకపోవడము, లేదా ఈ సంఖ్యను చూసుకోవడం వల్ల వీళ్ళకి సంఖ్య లేకుండా పోతుంది. ఇంకా మీకు సంఖ్య లేకుండా పోతే మీకు అర్థం చేసుకోవచ్చు కుటుంబ సంఖ్య. అట్లా ఈ యొక్క ద్వారాలు ఇంకోటి ఏం చేస్తుంటారంటే ఈశాన్యంలో ఒక ద్వారం ఉంటుంది, ఈ స్టెప్స్కు పోనీకో లేదంటే నా వాష్ ఏరియా కోసమోనో లేదా కాంపౌండ్లో వాష్ ఏరియా ఉంటే ఈ ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, గెస్ట్లు ఎప్పుడో ఒకసారి వస్తారు, దానికోసము ఈ వంటగదిలో పని మనిషి మన రూమ్ హాల్లోకి ఎందుకు రావాలనేసి ఆ యొక్క ఆగ్నేయం నుంచి కూడా కొంతమంది ద్వారాలు ఇస్తూ ఉన్నారు. అట్లా చేసుకోవడం కూడా తప్పు. ఎప్పుడైతే ఆగ్నేయంలో నడక జరుగుతూ ఉంటుందో యాక్సిడెంట్స్, ఆపరేషన్స్, అనారోగ్య సమస్యలు ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇట్లా సంఖ్య ప్రధానంగా ఏదైనా సరే నిర్ణయం చేయడం చాలా తప్పు. అక్కడ ఉచ్చం నీచం అనేది ప్రధానంగా చూడాలి. తర్వాత అదేవిధంగా కూడా ఆ వెంటిలేషన్ ఉచ్చ స్థానం నుంచి వస్తాను నీచ స్థానంలో వస్తానని కూడా గమనించుకోవాలి. తర్వాత ఈ ఉచ్చము నీచము చూడకుండా కేవలము గాలి వెలుతురే వాస్తు అనేసి చాలామంది కూడా చేస్తూ ఉంటారు, అది కూడా తప్పు. ఎందుకంటే ఏ ద్వారం నుంచి ఏది స్వీకరించాలనో అదే స్వీకరించాలి. అట్లా లేకుండా లేదండి మేము వేరే ద్వారం కూడా స్వీకరిస్తామంటే అది మనిషి శరీరంతో ఇంటిని కూడా పోల్చుకున్నప్పుడు ఇవన్నీ సహజంగా మనకు అర్థమవుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కానీ ఉచ్చ స్థానాల్లోంచి ఆ యొక్క నడకలు కానీ వెలుతురు కానీ గాలి కానీ ఉండాలి. అట్లా ఉన్నప్పుడే అక్కడ వసతి అనేది సహజంగా, ఇంకోటి మనం వాస్తు గురించి సహజంగా చెప్పుకున్నట్లయితే వసతి కిందే చెప్తాం. కానీ వసతి అంటే ఏది, మీకు ఎట్లా నచ్చితే అట్లా కాదు, లేదా ఎవరో చెప్తే అట్లా కాదనమాట. అది అక్కడ వాస్తుబద్ధంగా ఉన్నట్లయితే మీ మనసుకు తెలుస్తుంది, మీ బుద్ధికి తెలిసేది కాదు అది. ఎప్పుడైతే బుద్ధికి తెలిసిన వసతిని ఆలోచన చేస్తారో మనసు ప్రశాంతంగా ఉండదు. అదే మనసుకు తెలిసిన వసతి ఆలోచన చేసినారనుకోండి, బుద్ధి కూడా ప్రశాంతంగా ఉండదు. తద్వారా అన్ని పనులు మనకు ప్రధానంగా తెలిసింది అదే కదా, శరీరం మనస్సే మనం శరీరం మీద ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి దాన్ని బట్టి కూడా మీరు ఆలోచన చేసి ఈ విధంగా వాస్తుబద్ధంగా సంఖ్య ప్రధానంగా చూడకుండా వాస్తునే వాస్తు సిద్ధాంతం మూల సిద్ధాంతాన్ని అనుసరించి ఆ యొక్క నిర్మాణం చేసుకున్నట్లయితే ఎటువంటి సమస్య లేకుండా చాలా బాగా ఉంటుంది.
అలాగే గురుగారు, కొన్ని ఇళ్లలో వరుసగా డోర్లు అనేవి ఉంటూ ఉంటాయి వరుసగా. అయితే ఆ వరుసగా ఉన్నప్పుడు అలా ఉండకూడదు అనేసి అని చెప్తూ ఉంటారు, ఎందుకు?
ఇంకోటండి, ఇక్కడ వరుస ద్వారాలు పెట్టుకున్నప్పుడు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, లేదా కాంపౌండ్ గేటు దిమ్మె వచ్చేసి ఇంటి ద్వారంలో పడుతుందని, లేదా ఆ సింహద్వారం దిమ్మె వచ్చేసి బెడ్రూమ్ ద్వారంలో పడుతుందని, ఈ వరుస ద్వారాల సమస్యలు ఇట్లాంటి కొన్ని చేసుకొని ఏం చేస్తున్నారంటే, ఏదైతే ఉచ్చ స్థానం కొన్ని కొన్ని చిన్న స్థలాల్లో ఇంకా ఇది సమస్య ఎక్కువగా ఉంటుంది. ఆ యొక్క సిట్అవుట్ కానీ లేదా ఒక రూమ్ కానీ ఉంటుంది, అంటే వంటగది సపరేటు, ఈ సిట్అవుట్ ఉంటుంది. ఈ ద్వారానికి ఏం చేస్తారంటే అక్కడ అయ్యవారు అది దిమ్మె లోపల పడదున్నారని ఈ నీచ స్థానంలో పడుతుంది ఆ రూమ్లోకి. లేదంటే బెడ్రూమ్లో వచ్చేసి ఈ ద్వారం గుండా సింహద్వారం ఎదురుగా బెడ్రూమ్ ద్వారం ఉండకూడదనే ఉద్దేశం, లేదా అది మరుగు లేదా చాటుగా ఉండాలనే ఉద్దేశంతో పై భాగాన్ని కూడా కొన్ని బెడ్రూమ్లకు ఇస్తూ ఉండారు. అట్లా ఏమవుతాయంటే ఆ యొక్క రూమ్లో అంటే ఆ బెడ్రూమ్లో ఆగ్నేయ ద్వారం కానీ వాయు ద్వారం కానీ అది అయినప్పుడు ఖచ్చితంగా ఆ బెడ్రూమ్లో ఉన్న వాళ్ళకు అక్కడ సమస్య అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఈ సిట్అవుట్ ఏరియాలో కానీ లేదంటే ఈ హాల్లో కానీ ఆ రూమ్కు నేను మళ్ళీ చెప్తున్నాను అనమాట. అక్కడ ఆ రూమ్కు చూసుకున్నట్టయితే ఈ వాయువ్యం కానీ ఆగ్నేయం కానీ జరుగుతూ ఉన్నప్పుడు నడకలు లేదా ఆ యొక్క ప్లేస్ అనే పొజిషన్ ఉన్నప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే కనుక అక్కడ వాడే విధానంలో ఏదైతే మనం ఇందాక అనుకున్నట్లే ఉచ్చస్థానంలోంచి గాలి వెలుతురు నడక జరుగుతూ ఉండాలి. అట్లా జరగకుండా ఇది ఏదైతే కనుక ఈశాన్యం నుంచి లేకుండా ఆగ్నేయం నుంచి నడక కానీ అట్లా ఉన్నప్పుడు అనారోగ్య సమస్యలు ఇవన్నీ సహజంగా అక్కడ జరుగుతూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ వాయువ్యంలో ఉన్నాయనుకోండి, వాయువ్యంలో ఇదేమైందంటే ఇంకోటి ఈ ద్వారాలు ఇట్లా పెట్టడం వలన ఈశాన్యంలో బరువులు ఓడిపోతాయి. ఎందుకంటే ఈ ద్వారం తోబలో ఎవరే కానీ ఆ యొక్క నడకదారిలో కానీ బరువులు అనేవి పెట్టుకోరు కాబట్టి అడ్డం అనేసి కూడా ఆలోచన చేసి అక్కడ పెడతా ఉంటారు. పెట్టడం వల్ల ఏమవుతుంది, ఈశాన్యంలో బరువు అవుతుంది. తద్వారా తూర్పులో లేదా ఉత్తరంలో బరువులు ఎక్కువైపోయి సోఫా ఇటువంటి కూడా ఏర్పాటు చేసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లేక అభివృద్ధి లేక కొన్ని కొన్ని చోట్ల అయితే ఆ సంతానం కూడా ఉన్నా కూడా వెళ్ళిపోవడము ఇటువంటి జరుగుతూ ఉండేది మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి అందుకే ఫస్ట్ మనం ప్రిఫరెన్స్ ఇచ్చే మూల సిద్ధాంతం అందుకే చెప్తున్నాం మొదటి నుంచి కూడా, ఏదైతే నడక ద్వారాలు ఉండాలో అది ఈశాన్యం వైపుగా ఉన్నట్లయితే ఎటువంటి సమస్య లేకుండా ఈ యొక్క బరువులు ఎక్కడ వెళ్ళిపోవాలో అక్కడ వెళ్ళిపోతాయన్నమాట. అది సపరేట్గా మేము మళ్ళీ చెప్పాల్సిన పనిలే, మీరు మళ్ళీ ఆలోచన చేయాల్సిన పనిలే. అదే ఇట్లా ఏదైనా సరే ద్వారాలు కానీ లేదా వెంటిలేషన్ కానీ లేదా నడక కానీ తప్పు అంటే పై భాగంలో నీచ స్థానంలో పెట్టుకున్నట్టే ఉచ్చ స్థానంలో బరువులు పడిపోయి అక్కడ సహజంగా సమస్య. ఇంకోటి మీరు అనుకోవచ్చు, బరువులు పెట్టినంత మాత్రాన మాకు భారం అవుతుందా అని. అది మీరు ఎందుకంటేనా భారమైన వాళ్ళకు తెలుసు అది విషయం. ఎందుకంటే అనుభవపూర్వకంగా చాలామంది చూసినారు. మేము అక్కడి నుంచి బరువు తీయించడం వలన కూడా దాని ఉపయోగం అనేది పొందినారు. మీరు కూడా మీరు వచ్చి ఒకసారి తీసి ఆలోచన చేయండి, ఇక్కడ బరువులు తీసి ఇక్కడ పెడితే ఏం జరుగుతుంది, జస్ట్ ఒక మీకు 24 అవర్స్లో దాని గురించి కొంచెం ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది, అంటే ప్రభావం అనేది కనిపిస్తుంది. 21 రోజుల్లో దాని ఫలిత నిరూపణ కూడా మీరు వచ్చేసి గమనిస్తూ ఉండొచ్చు. ఇటువంటి సహజంగా ఆచరించి మీరు ఆలోచన చేసినట్లయితే మీ మనసుకే తెలుస్తుంది, అది బుద్ధికి తెలియాల్సిన పనిలే. అది చాలా జాగ్రత్తగా చూసుకుంటే చాలా బాగుంటుంది.
అలాగే గురువుగారు, ఈ సింహద్వారానికి సంబంధించి ఇంతే హైట్ ఉండాలి, ఇంతే బరువు ఉండాలి అనేసి అని చెప్పి ఏమైనా క్యాలిక్యులేషన్స్ కానీ వాల్యూస్ కానీ ఉన్నాయా వాస్తుకు సంబంధించి?
ఇక్కడ ఇంకోటండి, కొంతమంది సింహద్వారం బాగా పగడ్బందీగా లేదా బాగా ఎత్తుగా ఉండాలి, గొప్పగా ఉండాలి ఆలోచిస్తూ, ముఖ్యంగా ఈ తూర్పు ఫేసింగ్ ఉత్తర ఫేసింగ్ ఇళ్ళకి వచ్చేకల్లా ఏదైతే బెడ్రూమ్ ద్వారాలు ఇవి ఉంటాయో వాటికంటే కూడా కొన్ని చోట్ల ఎత్తు పెడుతున్నారు. అట్లా పెట్టడం కూడా తప్పే. అదే దక్షిణంలో పడమరలో పెట్టుకుంటే ఇబ్బంది ఏం. సహజంగా ఏ ద్వారమైనా సరే 6 అడుగులు ఇస్తున్నారు, ఆ చౌకట్టుతో పోతేనా 5.5 ఫీట్ వస్తుంది, అట్లా చేసుకోవచ్చు. లేదా 3 అడుగులు వెడల్పు చూసుకుంటే 3 అడుగులు, 2.5 అడుగు లేదా 3.5 అడుగు కూడా ఇస్తున్నారు. కాబట్టి ఎంత అనేది సహజంగా ఇక్కడ కొలత కంటే కూడా అది ఏ ఫ్లోరింగ్ లెవెల్స్ అంటే మనం ఇదివరకే చెప్పుకున్నట్లు నీటి పారుదల ఎటువైపు ఉండాలి, నైరుతి నుంచి ఈశాన్యం వైపు ఉండాలి. కాబట్టి ఆ మాదిరి అవి ఎత్తులు పల్లాలు ఎరిగి ఆ యొక్క నిర్మాణం జరుగుతూ ఉంటే కనుక ఎక్కడైతే ఆ యొక్క గడపలు, ఇంకోటి ఏంటంటే చాలామంది సందేహం ఏంటంటే ఈ యొక్క ప్రతి రూమ్కు గడప ఉండాలని. ఈ కాలంలో కట్టుకునేవాడు చాలా ప్రతి రూమ్కు గడపడం, సింహద్వారం మాత్రం ఖచ్చితంగా గడప ఉండాల్సిందే. ఎందుకంటే అది యొక్క ఆ ఇంటి యొక్క హద్దులు నిర్ధారిస్తుంది. తర్వాత బెడ్రూమ్లలో లేకపోయినా అదేం పెద్ద సమస్య ఏం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఫ్లోరింగ్స్ వచ్చేసి గ్రానైట్ ఇటువంటివి వేసుకుంటున్నారు కాబట్టి అక్కడ వెళ్ళి వచ్చేటప్పుడు కూడా ఈ మాదిరి జరుగుతూ ఉంటుంది. కాబట్టి అట్లా చేసుకుంటూ ఉంటే వంటగదికి కూడా అవసరం లేదు. తర్వాత ఈ ద్వారాల సైజ్ అనేది అక్కడ కన్వీనియంట్ బట్టి పెట్టుకోవచ్చు. కానీ ఇంకోటి సింహద్వారం 3.5 అడుగు పెట్టింటారు, తర్వాత బెడ్రూమ్ ద్వారం వచ్చేసి 3 అడుగులే ఉంటుంది. లేదా ఇట్లా ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఈశాన్యాన్ని అంటే తూర్పు ఫేసింగ్లకు నేను సహజంగా చెప్తున్నా, ఈశాన్యాన్ని పారుగా తీసుకొని మాత్రమే ఆ యొక్క అంటే ఇప్పుడు ఈ బెడ్రూమ్ది ఏదైతే చౌకట్టు ఉందో లేదా ద్వారం ఉందో అది అక్కడ ఆ మూట ఏం పడతా ఉంటుంది, అంటే పై భాగం ఉండే మూట అంటే దక్షిణం వైపుగా ఉండేది, అంత మాత్రం పన్నంత మాత్రం అక్కడ ఏం దోషం లేదు. ఇది దోషాలు కలుగుతూ ఉండే ఉద్దేశంతో దీన్ని జరపడం దాని మధ్యలో అంటే ఇప్పుడు ఒకటి పడేది పోయి రెండు పడతాయన్నమాట. సెంటర్ చేసి పెట్టాలని ఒకరు చెప్తారు, ఒకరు సైడ్కి అని చెప్తారు. ఈ విధంగా చెప్పుకోవడం వలన అక్కడ దోషాలు జరుగుతూ ఉంటాయి. ఎంతసేపు ఉన్నా సరే తగ్గు భాగం అంటే ఉత్తరం కానీ తూర్పు స్థానాలు కానీ ఈశాన్యం వైపు లేదా దక్షిణానికి వెళ్ళాలనుకోండి ఆగ్నేయం వైపు భాగం ఉచ్చస్థానం అవుతుంది. కాబట్టి వాటి పారును అనుసరించే ఆ యొక్క ద్వార నిర్ణయము లేదంటే ఈ చౌకట్లు కానీ లేదా అవన్నీ పెట్టుకుంటూ ఉండాలి. కానీ ఇంకా హైట్ విషయానికి వస్తే కనుక ఏదైతే కనుక బెడ్రూమ్ సహజంగా అన్ని ఫ్లో మీరు బెడ్ కూడా చూసినప్పుడు ఏదైతే ఈ కిటికీలు కానీ లేదా ద్వారాలు కానీ ఉంటాయో ఆ బెడ్స్ అన్నీ ఒకటే లెవెలే ఉంటాయి. కింద హెచ్చు తగ్గులు ఉండొచ్చు కానీ ఇవి మాత్రం అన్నీ ఒకటే లెవెలే ఉండాలి. కింద వచ్చేకల్లా ఫ్లోరింగ్ లెవెల్ చూసుకునే వాళ్ళకల్లా నైరుతి నుంచి ఈశాన్యం పల్లం, అంటే నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం, ఈశాన్యం, ఈ మూడు దారాలు పట్టుకుంటేనే అక్కడ ఏమవుతుందంటే సహజంగా మీకు పల్లం ఆటోమేటిక్గా దక్షిణము, పడమర అవి కూడా ఎంత పల్లం రావాలన్నా కూడా అర్థమైపోతుంది. కాబట్టి ఈ విధంగా నీరు పల్లం ఎరువు అనే ఉద్దేశాన్ని మనం పెట్టుకుని ఆ పల్లం మాత్రం ఈశాన్యమే ఎరగాల. కానీ నైరుతి కానీ వాయువ్యం కానీ ఆగ్నేయం వైపు సపోజ్ ఇప్పుడు ఒకవేళ మీరు వచ్చేసి ఏదైనా సరే దక్షిణ సింహద్వారమో లేదంటే పడమర సింహద్వారం చూసుకున్నప్పుడు ఏం చేస్తారంటే నీళ్ళు ఇట్లా పోతే పోనీకి అవకాశం ఉండదు కదా, ఇట్లయితే గబెక్కిన బయటికి వెళ్ళిపోతాయి కాంపౌండ్లోకి. ఆ విధంగా మనం చేసుకోవాల్సిన ఉద్దేశంతో కొంతమంది కూడా ఆ ఫ్లోరింగ్ లెవెల్స్ అటువైపుగా పెడతా ఉన్నారు. అది చాలా దోషం కలిగిస్తాయి. మీరు ఉదాహరణకు నైరుతికిన పల్లం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మరణాలు సంభవిస్తూ ఉంటాయి. ఆగ్నేయం వైపు పల్లం ఉంటే అనారోగ్య సమస్యలు జరుగుతూ ఉంటాయి. వాయువ్యం వైపు పల్లం ఉంటే కనుక అప్పులు, రుణబాధలు, వైవాహిక సమస్యలు ఇటువంటివి ఉంటాయి. తర్వాత ఇది ఏ విధంగా ఇంకా కొన్ని చోట్ల ఏం చేస్తారంటే ఈ దారాన్ని ఖచ్చితంగా ఆ ఫ్లోరింగ్ లెవెల్స్ చూసుకున్నప్పుడు ఈ ఒక పడమరలో కానీ దక్షిణంలో కానీ ఆ యొక్క పల్లం ఉండడం వలన స్త్రీ స్థానం, దక్షిణ స్త్రీ స్థానం వ్యవస్థానము, తర్వాత పడమర అనేది పురుష స్థానం, అవమాన స్థానము. అక్కడ ఏదైనా సరే వాళ్ళ బ్రతుకు తెరువు ఉన్నట్లయితే ఈ పడమర వలన దెబ్బ కొడుతుంది. తర్వాత దక్షిణంలో వచ్చేసి డబ్బు పరంగా లేదా స్త్రీ పరంగా దెబ్బ అనేది కొట్టే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఇక్కడ ఏంటంటే పెద్దవాళ్ళకి ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. ఈ విధంగా లేకుండా అవి ఒక్కటి ఏ అయితే ద్వారాలు అందుకున్నాయో ఈ మన మూల సిద్ధం ఏదైనా సరేనండి, ఇంట్లో చేసే కానీ లేదా ఒక బిల్డింగ్లో కానీ ఒక స్థలంలో కానీ చేసే పని. ఇంకా చాలా పల్లెల్లో ఏమిటంటే వాములు ఇటువంటి హెచ్చుదొడ్లు ఇటువంటి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా ఇదే సూత్రాన్ని ఎక్కడ అనుసరించిన కూడా సూత్రం ఒకటే, కానీ దాన్ని అర్థం చేసుకునే విధానంలో వేరుపడడం వలన ఈ సమస్యలు జరుగుతాయంటే అటువంటి సమస్య లేకుండా చేసుకున్నట్లయితే చాలా బాగా అక్కడ ఉండే స్థలం కానీ ఆ ఇల్లు కానీ యోగిస్తూ ఉంటుంది. తద్వారా మంచి ఫలితాన్ని పొందేదానికి అవకాశం ఉంటుంది.
అలాగే అన్ని రకాల వాస్తు ప్రాబ్లమ్స్కి సంబంధించి ఏదైనా ఒక నివారణ లాంటిది ఏదైనా ఉందా గురుగారు?
అవి చాలామంది చేస్తున్నారని ఇందాకే మనం అనుకున్నట్టు చైనా, జపాను, ఫెంగ్షుయి, తర్వాత జర్మనీ ఇట్లాంటివన్నీ, ఇంకా నార్త్ ఇండియా సైడ్ అయితే ఇంకా కొన్ని వస్తువులు అనేటివి ఇంకా కొన్ని మెషిన్లతో వాస్తు చెప్పే మహానుభావులు కూడా ఉన్నారు. కాబట్టి మా గురువు గారు గతంలో చెప్పేటోళ్ళు ఈ వాస్తుకు మెషిన్లు కూడా వస్తాయి. కానీ ఆ మెషిన్లు ఏ విధంగా వాడతారంటే కమర్షియల్ పర్పస్. అంటే చాలామంది ఏంటంటే అండి, మేము ఇప్పుడు ఒక ప్లాన్లో వచ్చేసి మార్పులు చెప్పేట, ఆ మార్పు చెప్తానే అక్కడ వచ్చేసి కార్పెంటర్ రావాలా లేదా మేస్త్రి రావాలా, ఖచ్చితంగా ఆ గోడను తీసో లేదా కనీసం అంటే ఏం చిన్న చిన్న మార్పులు అయినా సరే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని, శ్రమతో కూడుకున్న పని. అవి చేయనీకి కొంచెం ఓపిక లేక, అంటే ఇది కాలప్రభావం అనమాట అది. ఎందుకంటే అటువంటి వైపు అట్రాక్ట్ అయ్యేటట్టు ఆ కాలం అనేది నిర్ధారణ చేస్తుంది. కాబట్టి ఇంకోటి మనకు సహజంగా ఉన్న గుణం ఏంటంటే ఏదైనా సరే చిటికలో అయిపోవాలని ఆలోచన చేస్తాం. అది దేవుని వల్లనే సాధ్యం కావడం లేదు, మీకు చాలామంది జీవితాల్లో అనుభవిస్తుంటుంది. కాబట్టి అట్లా లేకుండా ఏదైనా సరే సిద్ధాంతాన్ని అనుసరించే చేయాలి. ఇప్పుడు మేము అటువంటి చోట్ల కూడా మేము చూసినాం, చాలామంది వచ్చేసి ఏదో ఎట్లో అద్భుతంగా ఇండ్లు కట్టుకొని ఉంటారు, అక్కడ గుణపం పెట్టాలన్నా కూడా గుండు సూది వేయాలన్నా కూడా వాళ్ళకి చాలా బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకు? ఈ సమస్య అనేది వాళ్ళకు ఇంకా రెట్టింపు చేయాలా అనేది ఉంది కాబట్టి ఆ ఆలోచన కూడా కలగనీయదు. కొంతమంది సమస్య వచ్చిన తర్వాత గురువుగారు మీరు అప్పుడు చెప్పింది నిజమే, ఆయన ఏదో నమ్మి మేము ఇది చేసుకున్నాము, ఎందుకు ఊరికి మాకు శ్రమ అయితే మాలే, ఒక నెల మా పని పోయినా లేదా డబ్బులు ఖర్చు అయినా సరే మేము ఈ ప్రకారం చేసుకుంటామని చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎంతో సుందరమైన ఇండ్లు కూడా విషయంలో కూడా చిన్న మామూలు సహజంగా ఉండే ఇండ్ల దగ్గర నుంచి, లేదా ఇంకా కొంతమందికి అభిమానం ఎట్లుంటుందంటే పాడుబన్న ఇల్లు మా నాయన ఇట్లా కట్టించినాడు, మా కర్మ కొద్దీ మేము ఇట్లున్నాం కాబట్టి మా నాయన కట్టించే మేము మార్చలేము, లేదా మా అమ్మకి ఇష్టమైంది కాబట్టి మేము మార్చలేము, మా అమ్మ మార్చలేము. ఇక్కడ ఏంటంటే ఒకరికొకరు అనమాట, కుటుంబంలో అది యొక్క సమస్య అనేది ఉండడం వల్ల అవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మా నిరూపణలో మేము పరిశోధన పూర్వకంగా ఇంకా ఏంటంటే మేము చూసే చెప్తాం ఏదైనా కానీ, ఎందుకంటే సహజంగా ఈ చాలా వాటిలో మేము చూసాం. ఒక ఆయన మేము అబ్జర్వేషన్ చేసింది కూడా మిషన్ వాస్తుగా చేసే ఆయనకు ఆయన కనిపెట్టిన ఆయన దగ్గరనే ఇంకొక ఆయన వచ్చేసి ఆయన ఒక వాస్తు చెప్పేవాడు. నేను ఆల్రెడీ చెప్పాను సార్ ఇది ఇట్లా లేదు, ఇది తప్పు, నన్ను నాకు చెప్పేవాళ్ళు అనమాట, ఇది చేసుకోండి బాగుంటుంది, ఇది మీకు కూడా బాగా డబ్బులు వస్తాయని. మాకు డబ్బులు కాదండి, ఈరోజు మేము ఇచ్చే సలహా అనేది కొంచెం నొప్పి కలిగించవచ్చు, కానీ జీవితాంతం అది గుర్తు పెట్టుకుంటారు, ఆ రోజు కరెక్ట్ చెప్పారనేసి. ఆయన ఇంటికే ఇంకొక ఆయన వచ్చి ఇక్కడ మీకు దోషం ఉంది, ఈ రెమెడీ చేస్తే సరిపోతుంది అంటే ఈయన రెమెడీ చేసేవాడే, ఆయనకి ఇంకొకరు రెమెడీ చేసి వచ్చారు. కాబట్టి ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మేము ఎక్కడే కానీ పూజలను కానీ పునస్కారాలను కానీ నిర్ద్వందంగా తోసిపుచ్చడం లే. అవి ఏమిటంటే మార్గం అనేది చూపిస్తాయి, ఎట్లా దీన్ని మార్చుకోవాలి, మనిషి ఏ విధంగా మారాలి అనేది ఏ విధంగా అయితే చూపిస్తాయో అదేవిధంగా ఈ యొక్క రెమెడీస్ అనేది పనిచేయవు. తర్వాత ఎంతసేపు అయినా సరే కొంచెం కష్టమైనా సరే మార్చుకొని, ఇప్పుడు మనకు శరీరం ఉంటుందండి, తర్వాత ఇప్పుడు ఒక చెయ్యి ఏదైనా ఎవరికైనా లేదనుకోండి, అప్పుడు ఆర్టిఫిషియల్ చెయ్యి అవుతుంది, కానీ ఒకవేళ వేసేది అటువంటి ఇవి రెమెడీస్ కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కానీ ఇవి అనుసరించి మోసపోవద్దు. ఈ మేము మా గురువు గారు కూడా నిర్ద్వంద్వంగా ఖండించేవారు, ఇవి మూఢనమ్మకాల కిందికి వస్తాయి. కొంతమంది వాళ్ళు తాత్కాలికంగా చూపించినప్పటికీ కూడా ఇంకోటి ఏంటంటే మీకు సహజంగా ఇందాక చెప్పుకుంటా ఉన్నా, మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, ఈ రత్నాల విషయంలోకి వచ్చేకల్లా లేదంటే ఈ వాస్తు విషయంలోకి రెమెడీస్ విషయంలో వచ్చేకల్లా వాళ్ళు ఏదైనా ఒక రెమెడీ కానీ లేదా ఒక రత్నం కానీ ఇచ్చినప్పుడు అప్పుడు మీ టైం అనేది చేంజ్ అవుతూ ఉండొచ్చు. ఉన్నప్పుడు ఏమైతే అంటే వాళ్ళు వేసినది నాకు వాళ్ళు వేసినారు పని చేసింది అనుకోవచ్చు. అంటే అప్పుడు ఏదే కానీ అంటే కాలమంతా సక్రమంగా ఉంటే ఏదైనా సరే సాఫీగా జరిగిపోతూ ఉంటుంది. కాలం సక్రమంగా లేనప్పుడు ఏమవుతుంది, అన్ని దెబ్బలే జరుగుతూ ఉంటాయి. ఆ దెబ్బలు తగిలేటప్పుడు కూడా అది చాలా తీవ్రమైన దెబ్బ లేకుండా మనం చూసుకునే పరిస్థితి ఉండాలి. కాబట్టి ఈ యొక్క ఏదైతే మనం అనుసరించే పద్ధతులు ఉంటాయో దాని ప్రకారం చేసుకున్నట్లయితే ఇటువంటి వాటి వల్ల మోసపోకుండా. ఇంకోటి ఏంటంటే సక్రమంగా వాస్తు పాటించే వాళ్ళు, నిన్న మనకు కాలర్ ఫోన్ చేశారు, ఆయన అన్ని రత్నాలు ధరించాడు, అన్నీ చేసుకున్నాడు, అందరి దగ్గర తిరిగినాడు, అన్నీ చేసి అయిపోయి గురువుగారు నాకు మీరే దిక్కు, మీరు ఏం చేస్తారో చేయండి అంటే ఆయన కొన్ని మార్పులు చెప్పినా కూడా చేసుకునే పరిస్థితి ఉండేది. అంటే ఆ యొక్క చిన్న చిన్న మార్పులు చేసుకొని సరే సార్ మీరు చెప్పింది నాకు బాగానే అనిపించింది అనేసి పూర్తి మార్పులు చేసుకోవడం మొదలుపెట్టాడు. అంటే ఏదైనా సరే ప్రకృతికి అనుకూలంగా, ఇప్పుడు సపోజు గాలి ఒకవైపుగా వీస్తూ ఉండి మీరు ఎంతంటే ఎదురువైపు వెళుతారు, వెళ్ళలేరు కదా. అది మీకు అనుకూలంగా తిరగాలంటే మీరు దాన్ని అనుసరించడం మొదలు పెడితేనా అదే తోవే మిమ్మల్ని సక్రమంగా తీసుకెళ్తుంది. అదే ఈ యొక్క గ్రహశక్తి కానీ ఇది కానీ. కాబట్టి మీరు ఇంకోటి అనుకోవచ్చు, ఏదంటే మీరు కూడా రత్నాలు వేస్తున్నారు కదా, అందుకే మేమేంటంటే ఒక పేరో ఒక నక్షత్రమో చెప్పంగానే మేము సరే అండి ఈ రత్నం వేసుకొని మేము చెప్పడం లేదు. ఎందుకంటే అన్ని రత్నాల్లో కూడా నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. కానీ నెగిటివ్ అనేది చాలా వరకు మనం తగ్గించుకొని వేసుకోగలిగితే కనుక, అంటే ఏదైతే రత్నము 9 రత్నాలలో ఏదైతే రత్నం అనేది మనకు మేలు అధికంగా చేస్తూ ఉంటుందో అది మనం వేసుకున్నట్లయితే కొంచెం వరకు నివారణోపాయంగా ఉపయోగపడి తద్వారా అనేది కొన్ని ఏంటంటే చాలామందికి నేను చూడంగా ఏంటంటే కొన్ని వాళ్ళకి అసలు రత్నాలే అది యోగకారకమైనప్పటికీ కూడా పని చేయకపో సందర్భాలు కూడా మేము చూస్తున్నాం. కాబట్టి ఇది ఏది ట్రెడిషనల్గా ఆస్ట్రాలజీ ప్రకారం ఇంకా చాలామంది దాంతో రీసెర్చ్ చేశారు. అటువంటి అన్నీ కూడా కూలంకుషంగా పరిశీలించి మేము వచ్చేసి వాటిని సూచిస్తాం, అవి కానీ మేము అల్టిమేట్గా మళ్ళీ ఏం చెప్తాం, ఇవన్నీ మీకు అప్రాక్సిమేట్ అందాజుగా అనేది ఉన్నట్లయితేనా వద్దండి, వాస్తునే పాటించండి. ఎందుకంటే మన సహజంగా మా కళ్ళ ముందర కనిపించేది కాబట్టి మీ ఇంట్లో ఏం జరుగుతుందో మాకు తెలుస్తుంది. కాబట్టి కొన్ని ఏంటంటే ఇప్పుడు సపోజ్ లగ్నాధిపతిని తీసుకుంటారు. లగ్నాధిపతిని తీసుకునేప్పుడు అక్కడ ఏమైపోతుంది, అది నక్షత్రం ప్రకారం అఫ్లిక్ట్ అయి ఉండొచ్చు, స్థానం ప్రకారం అఫ్లిక్ట్ అంటే ప్రభావం ఉండొచ్చు, ఇంకా దాని కారకాన్ని బట్టి కూడా ప్రభావం ఉండొచ్చు. కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఆ యొక్క సమస్య అనేది నివారణోపాయంగా ఉపయోగపడాలి. కాబట్టి అక్కడ ఏదైనా సరే సమస్యకు పరిష్కారమే దొరకాలి. కాబట్టి అనవసరంగా మూఢనమ్మకాల దృష్ట్యా పోకుండా అక్కడ ఆ సమస్య లేకుండా చూసుకున్నది చాలా బాగుంటుంది. అనవసరమైన రెమెడీస్ వాటి వలలో పడకుండా ఇవి ఏదై ఆడ 1 లక్ష రూపాయలు ఏదో ఎట్లయినా సరే నాకు తెలిసి 1 లక్ష 2 లక్షలు తీసుకునే మహానుభావులు కూడా ఉన్నారు, 10 లక్షలు 20 లక్షలు కూడా తీసుకునే మహానుభావులు ఉన్నారు. కాబట్టి ఈడేదో మీరు పెట్టుకుంటే ఒకవేళ 10,000 ఖర్చు కానిలేండి, ఇంకో 10,000 వేసుకొని ఆ చిన్న చిన్న మార్పులు చేసుకున్నట్లయితే చాలా బాగా ఉంటుంది.
ఓకే గురుగారు.
ఒక ద్వారం తీసి పెట్టడం పెద్ద విషయం ఏం కాదు, ఒక 5,000 అయితే ఒక మేస్త్రి వచ్చి పెట్టేసి వెళ్ళిపోతాడు. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో కొన్ని చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు సపోజ్ నోటి ద్వారా మాత్రమే ఆహారం స్వీకరించాలి, కొంతమందికి సమస్య జరిగి అది చేసుకోవాలి.
ఓకే గురుగారు. సో చూసారు కదా, ఇది ఇవాల్టి శ్రీ సుదర్శన వీక్షణం. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కాల్ చేయొచ్చు, మాట్లాడొచ్చు, గురుగారు పరిష్కారం కూడా చెప్తారు మీకు. అలాగే మీరు వ్యక్తిగతంగా కలవాలనుకున్నా కూడా కాల్ చేసి మాట్లాడొచ్చు.